దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వాక్యము 9వ వాక్యము. లూకా సువార్త 19వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాము. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు జక్కయ్యను చూసి అంటున్న మాటలు అన్నమాట ఈ మాటలు. జక్కయ్య సుంకపు గుత్తదారుడై యేసయ్యను చూడగోరి ఆ యొక్క మేడి చెట్టు ఎక్కి యేసయ్యను చూడడమే కాదు, యేసయ్య ఆయనను చూడడం జరిగింది. యేసయ్య ఆయనను చూచి నీ ఇంటికి నేను వస్తున్నానని చెప్పడం జరిగింది. వెంటనే ఆ ఇంట్లోకి యేసయ్య వెళ్ళిన వెంటనే యేసయ్య జక్కయ్యలో చూస్తున్న మార్పు అంతా ఇంత కాదనమాట. ఎంతో గొప్పగా జక్కయ్య మారినాడు. మారడమే కాదు, ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ప్రభువా, ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, అన్యాయంగా తీసుకున్న వాళ్ళకి మరలా నాలుగంతలుగా ఇస్తాను అని చెప్పిన వెంటనే దేవుడు అంటున్న మాట అబ్రహాము కుమారుడే. నిజంగా దేవునికి స్తోత్రం. అబ్రహాము కుమారుడే ఇంటికి రక్షణ వచ్చింది. విశ్వాసులకు తండ్రి అబ్రహాము. అబ్రహాము కుమారుడైనాడు అంటే విశ్వాసిగా మారడము. రక్షణ వచ్చిన ప్రతి బిడ్డ విశ్వాసి. విశ్వాసిగా ఉన్నటువంటి ప్రతి బిడ్డకు తండ్రి అబ్రహాము. ఇప్పుడు అబ్రహాము పరలోక రాజ్యములో పరదైసులో ఉన్నప్పుడు ధనవంతుడు అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా. ఇది మనం లూకా సువార్త 16వ అధ్యాయం 24వ వాక్యంలో చూసినట్లయితే, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. ప్రియ దేవుని సంగమా, అదే లాజర్ను పంపమని ధనవంతుడు అడుగుతున్నాడు. లాజర్ ఎక్కడున్నాడు అంటే 23వ వాక్యంలో చూసినప్పుడు, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచి. ప్రియ దేవుని సంగమా, అబ్రహాము కుమారుడు లాజరు ఎక్కడున్నాడు అంటే ఆ యొక్క అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అయితే పాతాళంలో యాతన పడుచు, అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నటువంటి ఈ ధనవంతుడు కూడా అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా. ఇక్కడ జక్కయ్యను మనం చూసినప్పుడు ఈ లోకంలోనే నీవు అబ్రహాము కుమారుడు అని యేసయ్య అంటున్నాడు. ఎప్పుడు అబ్రహాము కుమారుడు అన్నాడు జక్కయ్యతో అంటే, అతనిలో వచ్చిన మార్పు, ఆ ధనాన్ని అతను బీదలకు ఇయ్యటము, సగం ఇచ్చేస్తానన్నాడు, తర్వాత అన్యాయము చేసిన వారికి తిరిగి మళ్ళీ చెల్లిస్తా అన్నాడు. ధనము సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలని అన్యాయంగా సంపాదించి పెట్టినాడు. బీదల్ది లాక్కొని సంపాదించి పెట్టుకున్నాడు. ఆ ధనాన్ని చూసుకొని మురిసిపోయినాడు. చివరికి తెలుసుకున్నది ఏంటంటే, యేసయ్య తన ఇంట్లోకి వచ్చిన తర్వాత, తన హృదయంలోకి వచ్చిన తర్వాత ఈ ధనము ఆయన ముందర పనికిరాదు. ఈ యొక్క అన్యాయంగా సంపాదించిన ఈ సొమ్ము కూడా ఆయనకు సంతోషాన్ని లేదు. దేవుడు యేసయ్య ఆ ఇంట్లోకి వచ్చిన వెంటనే ఈ ధనము ఆయనకు వృధా అనిపించింది, వ్యర్థం అనిపించింది. ఆ సొమ్ము అంతా కూడా వ్యర్థం అనిపించింది. యేసయ్య ఉంటే చాలు అనుకున్నాడు. యేసయ్యను కలిగి బ్రతుకుతే చాలు అనుకున్నాడు. యేసయ్య తన ఇంటికి రావడము ఎంతో జీవితంలో సంతోషాన్ని పొందుకున్నాడు, ఆనందాన్ని పొందుకున్నాడు, ఎంతో నెమ్మదిని పొందుకున్నాడు. తను దేంట్లో అయితే ఆ సంతోషం ఆనందం దొరుకుతుందని అనుకుని సంపాదించినాడో ఆ ధనములో దొరకలేదు, యేసయ్యలో దొరికింది ఈ యొక్క జక్కయ్యకు. అందుకే ఈ లోకములోనే మార్పును పొందుకున్నట్లయితే నువ్వు అబ్రహాము కుమారుడుగా సర్టిఫికేట్ వస్తుంది. అబ్రహాము కుమారుడుగా నీకు ముద్ర పడుతుంది. రక్షణ పొందిన బిడ్డగా నీకు ముద్ర పడుతుంది. అదే ఇక్కడ నీకు రావాల్సిన మార్పు. నీ జీవితంలో యేసయ్యకు మొదటి స్థానం ఇవ్వకుండా నువ్వు దేనికి మొదటి స్థానం ఇచ్చినా ఇక్కడ మార్పు రాకుండా నీ బ్రతుకు కొనసాగించి యేసయ్య తెలుసు. అక్కడ కూడా ధనవంతుడు అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా అంటే అబ్రహాము తెలుసు అతనికి, విశ్వాసులకు తండ్రి కాబట్టి అతను కూడా విశ్వాసే ఉంటాడు, లోకంలో విశ్వాసే, కానీ మార్పు లేని విశ్వాసి, జీవితం మారని విశ్వాసి, మారని అబ్రహాము కుమారులు అని అనిపించుకుంటూ ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా నిజమైన మార్పు లేని వాళ్ళందరూ కూడా పాతాళంలో ఉంటారు. నిజంగా మార్పు చెందిన వాళ్ళు అబ్రహాము రొమ్మున అనుకుంటారు. మరి నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నావో ఇక్కడే నిర్ణయించుకోవాలి.
పాతాళంలో అబ్రహాము కుమారుడే, అబ్రహాము కుమారుడా, అబ్రహాం తండ్రివైన అబ్రహామా అంటున్నాడు. అతను కూడా తెలుసు. కానీ కుమారుడుగా మార్పు లేని జీవితము ఈ లోకంలో జీవించినాడు. అందుకే పాతాళం అన్నాడు. అయితే దరిద్రుడైన లాజరు అబ్రహాము కుమారుడుగా ఈ లోకంలోనే పొందుకున్నాడు. ఎంతో బాధలు, వేదన, ఏ ఆశీర్వాదము తనకున్న విశ్వాసము ఏ ఆశీర్వాదాన్ని సంపాదించి పెట్టకపోయినా పరలోక రాజ్యములో, పరదైసులో ఆ యొక్క అబ్రహాము రొమ్మున ఆనుకునే విధంగా చేసింది. జక్కయ్య ఆ విధమైన మంచి మార్పు వచ్చేసింది. జక్కయ్యలో మార్పు వచ్చేసింది. జక్కయ్య దేవునికి మొదటి స్థానం ఇచ్చినాడు. జక్కయ్య దేవునిలో ఆనందించడం చూసి, దేవునిలో ఆనందించటము, దేవుణ్ణి ఎరిగినప్పుడు ఉండే ఆ ఆనందాన్ని పొందుకోవటము, జక్కయ్య ఎంతో ఆనందాన్ని పొందుకున్నాడు యేసయ్యలో. అందుకనే యేసయ్యతో ఆ మాట, అబ్రహాము కుమారుడు, నిజంగా ఈ లోకంలో నీకు నిజమైన మార్పు వచ్చి దేవునికే మొదటి స్థానం ఇచ్చి దేవునిలో ఆనందిస్తూ, దేవుణ్ణి వెంబడిస్తూ, దేవుని కొరకు దేన్నైనా వదిలిపెట్టుకోగలిగినటువంటి మనస్సును కలిగి ఉంటే పరలోక రాజ్యంలో నువ్వు తండ్రి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున నువ్వు ఆనుకోగలుగుతావు. కనుక ఇక్కడనే నీ జీవితాన్ని నువ్వు కంపేర్ చేసుకో, ఇక్కడనే నీ జీవితాన్ని జాగ్రత్త పరచుకో, ఇక్కడనే నీ జీవితంలో మొదటి స్థానం యేసయ్యకి, ఇక్కడనే నీ జీవితంలో అన్యాయాన్ని తొలగించుకో, ఇక్కడనే నీ జీవితంలో దేవుణ్ణి వెంబడించే విశ్వాసిగా నీకు ఉండాల్సిన లక్షణాలన్నీ నువ్వు పొందుకున్నట్లయితే ఆ పరలోక రాజ్యంలో అబ్రహాము రొమ్మున ఉంటావు. నిజమైన మార్పు దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి మార్పు నీలో కలుగునుగాక. వింటున్న వారందరి జీవితాల్లో పరలోకం పట్ల ఒక గొప్ప గురి కలిగి అక్కడికి చేరడానికి ఇక్కడ వాటిలో ఏవి అడ్డుపడకుండా మిమ్మల్ని ఆపివేయకుండా దేవుని యొక్క మార్గంలో మీరు గురి కలిగి లక్ష్యము కలిగి ముందుకు కొనసాగుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు తండ్రి. విన్న వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి. అయ్యా నిజంగా ప్రభా నిజమైన మార్పు జీవితంలో రావాలి. అబ్రహాము కుమారులుగా కుమార్తెలుగా మారాలి ప్రభా. అయ్యా నిజమైన మార్పు లేకుండా ఏదో ఊరికే మతం మారినామని, లేదంటే ఏదో ఊరికే యేసయ్యను తెలుసుకున్నామని అలా కాకుండా నిజమైన మార్పు ప్రతి బిడ్డలో దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise the Lord.